హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో capsicum masala కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ అనేది రైస్ ఇంకా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దానికోసం ముందుగా ఒక 4 capsicum వరకు తీసుకొని ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక టమాటాని తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చిని కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలి. తర్వాత దాంట్లోకి కొన్ని మెంతులు 1 స్పూన్, ధనియాలు 2 స్పూన్స్ వరకు నువ్వులు, తర్వాత చిన్న ఎండు కొబ్బరి ముక్కలని కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి పచ్చివాసన ఉండకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత ఫ్రై అవుతే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. నువ్వులు ఫ్రై అయ్యేప్పుడు చిట్టపటలాడతాయి కదండి, అప్పుడు ఒకసారి మూత పెట్టి అవి ఫ్రై అయ్యాక మూత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాక ఇప్పుడు వాటన్నింటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. తర్వాత గరం మసాలాలన్నింటినీ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఇప్పుడు దాన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బరకగా ఉండకుండా మొత్తం పేస్ట్ లాగా ఉండాలండి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నింటినీ వేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని వేసుకోవాలి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కాసేపు ఉంచాలి. ఈ క్యాప్సికంలో విటమిన్ సి ఉండడం వల్ల ఇది మనకి మంచి ఇమ్యూనిటీని ఇస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి.
ఈ capsicumలో విటమిన్ B6 ఉండడం వల్ల ఇది గుండెకి చాలా మంచిదండి. ఇంకా దీంట్లో కొలెస్ట్రాల్ తక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇది తీసుకుంటే చాలా మంచిది. ఇవి ఆయిల్లో మంచిగా మగ్గాక ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మొత్తం మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే capsicum అనేది మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆ పేస్ట్ మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మంచిగా కలుపుకున్నాక దాన్ని కోసేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడకనిద్దాం. అప్పుడు గ్రేవీ అంతా చిక్కబడుతుంది. ఈ capsicum ముక్కలు కూడా మసాలాతో పాటు ఉడికి మంచి టేస్టీగా అవుతాయండి. మొత్తం ఉడికాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి ఉడికించుకొని 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూడండి, మంచిగా కర్రీ అంతా ఉడికిపోయింది. చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి capsicum masala curry రెడీ అయిపోయినట్టే. దీన్ని బగార్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.